రాష్ట్రంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వకుండా కొత్త మొహాలను తీసుకురావటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి? అదేమంటే ఎవరన్నా ఏదైనా మాట్లాడితే మా ఎమ్మెల్యేలు మా ఇష్టం, మా ఇన్ఛార్జీలు మా ఇష్టం అంటూ ప్రతిపక్షాల మీద దాడి చేసే విధంగా మాట్లాడటం ఎలా చూడాలంటారు అసలు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి?
ఇప్పుడు నీ ఇంట్లో చెత్త ఇంకోటి ఇంట్లోకి పోతే బంగారం అయిద్దా? అవదు కదా. నీ ఇంట్లో చెత్త నీ ఇంట్లో చెత్తే, పక్కాడింటికి వేసిన చెత్తే కదా. ఇప్పుడు అవి తీసుకొచ్చి ఇంకొక దాంట్లో, ఇంకోళ్ళు తీసుకొచ్చి ఇంకో దాంట్లో అయితే బంగారం అవదుగా. నీ చెత్త నీకే, వాడి బంగారం వాడిది. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఆడైతే గెలుస్తాడంటే అది జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదని చెబుతుంటే ఇంక ఎమ్మెల్యేలు ఆడి నుంచి వస్తున్నారు? అసలు ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వస్తారు? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు కాబట్టే కదా ఈ ఎమ్మెల్యేలకి ఈ పరిస్థితి వచ్చింది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ముఖ్యంగా చెప్తుంది అణగారి అణగారిన వర్గాలకి అణగారిన వర్గాలకి అత్యున్నత స్థానం కల్పించడానికే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకుంటున్నారంటూ ఒక కొత్త భాష్యం అయితే చెప్తున్నారు కదా, దీన్ని ఎలా చూడాలంటారు మరి?
అణగారిన వర్గాలకి సరే, మరి ఎస్సీ ఎస్టీ బీసీ లోన్లకి సున్నా పర్సెంట్ అట్టు ఇచ్చాడు, ఒక్క లోన్ కూడా ఇవ్వలేదు ఇప్పటికి. మరి అణగారిన వర్గాలే కదా వీళ్ళందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా. మరి ఒక్క కార్పొరేషన్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేకపోయాడు కదా.
అయ్యో, దాదాపు యాభై ఆరు వేల పదవులు ఇచ్చానని చెప్తున్నాడు కదా.
పదవులు దేనికి ఉపయోగం? వాళ్ళకి సీట్లు ఉన్నాయా? ఎక్కడైనా కూర్చోడానికి ఆఫీస్ ఉందా? ఏమన్నా కనీసం వాళ్ళకి ఇది ఇది ఆఫీసు, ఇదిగో ఇది నీ టేబుల్, ఇది నీ కుర్చీ అని చెప్పుకునే వ్యవస్థ ఎక్కడైనా ఉందా?
అదే నన్ను అసలు భారతదేశంలో ఎవరు చేయనంత విధంగా విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ స్టాచ్యూ నిలబెట్టి రెండు వందల ఐదు అడుగుల విగ్రహం అంటున్నారు, దాని కింద చూస్తే ఎనభై అడుగులు బేస్మెంటే ఉంది. మరి ఎలా చూడాలంటారు మరి దీన్ని కూడా?
ఇంకా ప్రతిదీ రాజకీయం చేసుకుంటే అంబేద్కర్ గారిని కూడా రాజకీయం చేస్తే ఇంకా దానికి భాష్యం ఉండదు, దానికి చెప్పటానికే ఉండదు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టావు ఇలా అని, మరి దానికి కేటాయించాలి కదా నిధులు. నువ్వు ఎక్కడ కేటాయించావు? మొన్న ప్రకటించిన దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక్క రూపాయి కూడా నువ్వు ఏ కార్పొరేషన్లో నిధులు కేటాయించలా. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇంకా నువ్వు నేను ఇది అని చెప్పుకోవటానికి?
సరే, ఇవన్నీ ఇలా ఉంటే కనుక రాష్ట్రంలో రేపు ఇంకొక రెండు రోజుల్లో ఓటర్ జాబితా అనేది రిలీజ్ కాబోతుంది. ఈ రిలీజ్ కాబోయే ముందలే చిత్తూరు కలెక్టర్ని అంటే తిరుపతి కలెక్టర్ని సస్ గిరీష గారిని సస్పెండ్ చేయడం జరిగింది.
గిరీషా గారిని
మరి దాని తర్వాత చూస్తే కనుక ఆర్డీఓలు వీళ్ళందరి మీద
అధికారులు మొత్తం వస్తారు లైన్లోకి. గిరీష్ గారు ఎప్పుడైతే ఆయన పైపెచ్చు ఆయనకి హ్యాండ్ ఉండదు, ఆయనకి హ్యాండ్ ఉండదు, ఆయనకి కుడి చేయి ఉండదు అతనికి. కానీ ఇప్పుడు గిరీష్ గారు లాంటి వాళ్ళనే సస్పెండ్ చేయగలిగితే ఈ అధికారులు ఎంతమంది ఉంటారు? కనీసం యాభై నుంచి వంద మంది ఉంటారు ఆయన కింద.
అందరికీ పడిద్ది దెబ్బ.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఏకంగా ముప్పై వేల ఎపిక్ కార్డులు, అంటే ఈ ఓటర్ ఐడి కార్డులు ఆయన ఐడి ద్వారా డౌన్లోడ్ చేసుకున్నారు. ఈయన ఐడి లాగిన్స్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చారనేది ప్రధానమైన ఆరోపణ. ఎవరికి ఇచ్చారనేది ఇంతవరకు బయట బయటకు రాలేదు. అక్కడ ఎవరికి ఇచ్చే అవకాశం ఉందంటారు? ముఖ్యంగా చూస్తే కనుక తిరుపతి అంటే కనుక భూమన కరుణాకర్ రెడ్డి గారు, అతని కొడుకు, వీళ్ళే చూస్తుంది అక్కడ. మరి వాళ్ళల్లో ఎవరికి ఇచ్చే అవకాశం ఉందంటారు? ఈ దీని వెనకమాల ఇంకా పెద్దలు ఎవరైనా ఉన్నారనుకోవచ్చు అంటారా?
త్వరలో గిరీష్ గారే బయటపెడతారు ఆ విషయాన్ని, పక్కాగా చెబుతున్నాం. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు గిరీష్ గారు నెత్తినేసుకోడుగా, ఐఏఎస్లు ఎక్కడైనా నెత్తినేసుకుంటారా? ఎవరి కింద వేసుకుంటారు? ప్రశాంతంగా ఇంకొక రెండు రోజులు ఆగండి, మొత్తం వాళ్ళే బయట పెడతారు, ఏం ఇబ్బంది ఏం లేదు. గిరీష్ గారు ఇదిగో పలానా ఐడి నాది వాడు కాజేశారు, కాజేశారని కానీ ఇటమని కానీ ఏదో రెండింటిలో జరిగి ఉంటుంది కదా, పక్కాగా ఇబ్బంది ఏం లేదు. గిరీష్ గారు అధికారులకు అధికారులు అందరూ లోపలికి వస్తారు, మొత్తం జైలుకి పోవటం మాత్రం పక్కా ఖాయం.
ఇక్కడ మరో ముఖ్యంగా చూస్తే కనుక నిన్నటికి నిన్న అంబటి రాంబాబు ఇంకో వ్యాఖ్య అయితే చేస్తున్నాడు. ప్రధానమైన వ్యాఖ్య, కుప్పంలో ఉన్న దొంగ ఓట్లన్నీ తీసేస్తే గనక చంద్రబాబు నాయుడు ఓడిపోవటం ఖాయం, అందుకే భయపడుతున్నాడు, కుప్పంలో పోటీ చేయడానికి కూడా భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు అనేది ప్రధానమైన ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే మరి సీటు మారాలిగా, సీటు మార్చాలిగా, బాబు గారు మారాలిగా. మరి ఎవరు మారుస్తున్నారు సీట్లు? ఎవరు బాగుతున్నారు? ఎవరు భయపడుతున్నారు ఇక్కడ? చంద్రబాబు గారు ఏం భయపడతలా, చంద్రబాబు గారు ఏం భయపడతలా, వీళ్ళు భయపడుతున్నారు. అరవై మందిని ఇప్పుడు మార్చారు సిట్టింగుల్ని, ఇంకొక యాభై మంది అంటున్నారు. అసలు ఇంకా ఇంకా మారి అందరూ సిట్టింగ్లు మారితే ఇంకా కొత్త వ్యక్తులు రావడమేగా. వీడిని తీసుకెళ్ళి ఆడైతే బంగారం అయిద్దా ఏమన్నా? ఈ పాపం ఇంకో దగ్గరకు పోతే ఏమైద్ది?
ముఖ్యంగా గుడివాడలో నిన్న ఏదైతే ఎన్టీఆర్ వర్ధంతి ఇరవై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమంలో తెలుగుదేశం శ్రేణులు వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేయటానికి కూడా లేని పరిస్థితి. అదేమంటే ఎన్టీఆర్కి నివాళులు అర్పించే అర్హత నా ఒక్కడికే ఉంది, అది నా బాధ్యత అంటున్న కొడాలి నాని వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు కుక్కను సింహాసనం మీద కూర్చోబెడితే కుక్క కుక్కగా మారకుండా సింహాసనం అయిద్దా? అవదు కదా. అలానే కొడాలి నాని కూడా కొన్ని రోజులు అలానే ఉంటాడు. ఉంటేనే కుక్క, కుక్కను కుక్కలాగే కొడతారు. తొందర ఎందుకు తొందరపడకూడదు ఏదైనా. నువ్వు అతను నా దాంట్లో ఇది అన్నాడు, రేపు పొద్దున ఆగు, అది వాళ్ళే చూపిస్తారుగా, జనమే చూపిస్తారు. ఓడగొట్టి అమ్మ ఇంటికి పో, ఇక చాలు నీ దరిద్రం చాలు మాకు, నువ్వు అంటించిన ఎఫెక్ట్ చాలు మాకు, ఈ సైకో పాలన చాలు. లేదా గుడివాడలో అంత ప్రేమ రామారావు మీద ఉంటే ఎవడన్నా ఈ ఆట ఆడిస్తాడా? ఏ ఆట? జోదం. రామారావు గారు మరి ఎంత నిబద్ధత గల నాయకుడు, మరి జోదం ఆడిస్తారా?
మరి ఇక్కడ అంత ప్రేమ ఉంది అని నాకు చెప్పే కొడాలి నాని మరి గతంలో చూస్తే గుడివాడ నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహాలు పగలగొట్టిన రోజు ఏ రోజు స్పందించలేదు. మరి తర్వాత చూస్తే ఆ కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో ఉన్న ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చిన రోజు కూడా ఒక జిల్లాకే పేరు పెట్టాం, ఒక యూనివర్సిటీ పేరు మారిస్తే ఏంటి అని మాట్లాడిన వ్యక్తి మరి ఈ రోజు ఎన్టీఆర్ మీద అకస్మాత్తుగా ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందంటారు?
ప్రేమ లేదు, పాడు లేదు. రెండు నెలల్లో ఎలక్షన్ వస్తున్నాయి, మనం ఏదో ఒకటి చెప్పాలి. చెప్పకపోతే మనల్ని తంతారు. తనే స్టేజ్ దగ్గరకు వచ్చింది గుడివాడలో. గుడివాడలోనే గుడివాడలోనే చేదరించుకున్నారు. వాస్తవంగా వాళ్ళ కుటుంబమే చేదరించుకుంటుందేమో, బయటికి కనపడతలా. వాళ్ళ కుటుంబం కూడా చేదరించుకోవచ్చు. ఎందుకంటే అలాంటి వ్యక్తి మీద నువ్వు అభాండాలు వేసావంటే భవనం గారి మీద ఇంకెందుకు నువ్వు జీవితం?
మరి ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి వెళ్ళిన చాలామంది ఉన్న ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ముఖ్యంగా చూస్తే వల్లభనేని వంశీకి సీట్ లేని పరిస్థితి చూసాం ఇప్పటి వరకు ప్రకటించిన దాంట్లో. కరణం బలరాంకి లేకుండా పోయింది, వాసుపల్లి గణేష్కి లేకుండా పోయింది, మద్దాల గిరికి లేకుండా పోయింది. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి? తర్వాత వీళ్ళ రాజకీయ భవిష్యత్తు అనేది ఎలా ఉండబోతుంది అంటారు?
ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవిస్తారు. అర్థమైందా? మద్దాల గిరిని ఇక్కడ గెలిపించుకున్నాం మేము టూ టౌన్ కింద. ఏమైంది లాస్ట్కి? ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు అదే భవిష్యత్తులో కూడా అట్లానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలి. అనుభవిస్తే కుక్క చింపిన ఇస్తారంటారు చూసావా, ఆ పరిస్థితి అయిపోయింది ఇప్పుడు మద్దాల గిరిది. సీటు లేదు, అర్థమైందా? జోలి పట్టుకుని అడుక్కుంటున్నాడు ఇప్పుడు, అయ్యా నా సీట్ ఏంటి సీట్ ఏంటి అని. విడదల రోజు వచ్చి ఎత్తుకుపోయింది ఈయన సీట్ని. ఇంకెక్కడ సీట్ ఉంది?
అంటే ఇక్కడ విడదల రజనీ గారు అంటే ఒక చిన్న విషయం, ఒక బీసీ మహిళలు అని చెప్పి నా మీద దాడి చేస్తున్నారు తెలుగుదేశం జనసేన గూండాలంటూ ఆమె కొత్త ఎలిగేషన్. అసలు గుంటూరు టూ టౌన్లో ఎప్పుడూ లేని ఎప్పుడూ లేని సంస్కృతి, అంటే ఈ గొడవలు కానీ ఒక కార్యాలయాలు పగలగొట్టుకోవటం ఎప్పుడూ లేని సంస్కృతి. మరి నా మీద దాడి చేస్తున్నారంటూ ఆమె చేసిన ఆరోపణలు తర్వాత రెండు రోజుల పాటు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా దాన్నే ఓదరగొట్టడాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి ఒక చాట నుంచి ఇంకో చాటకు మారాడు అంటే ఏదో ఒకటి చేస్తేనే కదా గుర్తింపు అనేది వచ్చేది. ఆ గుర్తింపు అనేది ఎలా వస్తుంది? ఏదో దొమ్మియో ఏదో ఒకటి చేస్తేనే వచ్చేది.
అంటే మంచి పనులు చేసైనా రావచ్చు కదా పేరు.
మంచి పనులు చేసైనా వస్తే ఇంకా వైసీపీలో ఎందుకుంటారు? మంచి పనులు చేసేవాడు వైసీపీలో ఉంటారా?
అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కనుక ఆ నాలుగు హెల్త్ క్యాంపులు కానీ ఇలాంటివి పెడితే, ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి నాలుగు హెల్త్ క్యాంపులు ఇలాంటివి పెట్టైనా పేరు తెచ్చుకోవచ్చు కదా. ఒక ఓన్లీ నా మీద దాడి చేశారనే దాని మీద మాత్రమే ఎందుకు ఆమె ఫోకస్ చేస్తున్నారంటారు పదే పదే?
అది వాళ్ళ నైజమే అలాంటిది, వైసీపీ నైజమే అలాంటిది.
అది ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా విడదల రజని చిలకలూరుపేట అని చెప్పారు. మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు మారింది? అక్కడ దమ్ము లేకపోతేనేగా, అక్కడ క్యారెక్టర్ లేకపోతేనేగా ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఏమన్నా మరి ఇక్కడ ఏమన్నా దేవతలాగా ఇక్కడికి రాగానే గెలిచిద్దా? గెలవదు కదా. ఏదైనా క్యారెక్టర్ ముఖ్యం, అర్థమైందా? అసాసినేషన్ ముఖ్యం, వ్యక్తి ముఖ్యం, నువ్వు చేసే పనులు ముఖ్యం. వచ్చిన మూడో రోజు ఈ గొడవ పెట్టుకుంటే దాన్ని ఏమనుకోని జనంలో పబ్లిక్లో ఏముందో తెలుసా? నీకు నువ్వే చేసావు అనుకుంటున్నారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక గత వారం రోజుల నుంచి వైసీపీ నాయకులు కానీ వైసీపీలో ఉన్న సోషల్ మీడియా విభాగాలు కానీ ఊరు మారింది అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఊరు రూపురేఖలు మారిపోయినాయి అంటూ వాళ్ళు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఉందంటారా? నిజంగానే ఊరు రూపురేఖలు అనేది మారినాయి అంటారా?
ఏ రోడ్డు వేసింది? ఏ రోడ్డు వేసింది చెప్పండి? ఏ కొమ్మ కొట్టింది? ఏ రోడ్డు వేసింది? ఏ కుప్ప ఎత్తింది? ఏం చేసిందామా రూపు మార్చడానికి? హాస్పిటల్ అయినా బాగుందో లేదో, నేనైతే ఈ మధ్య ఒక ఇరవై రోజులు అయింది హాస్పిటల్కి వెళ్ళి, మరి అది కూడా బాగుందో నాకైతే అప్పుడు బాగలా, మరి ఇప్పుడు ఏమైనా బాగుందో లేదో నాకు తెలియదు. ఏమీ చేయలేదు, ఏమీ పెరగలేదు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉండే రోడ్లు రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా కానీ అలానే ఉన్నాయి. విడదల రజని వచ్చిన తర్వాత ఏమీ మారలేదు, ఆ ఆఫీస్ ఒక్కటే మారింది.